నమస్కారం ప్రేక్షకులందరికీ Mantra Tattvam ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం హిందూ ధర్మంలో అత్యంత శక్తివంతమైన మంత్రాల్లో ఒకటైన Om Namah Shivaya మంత్రం గురించి తెలుసుకుందాం. ఈ మంత్రం అర్థం ఏంటి, దీన్ని ఎలా జపించాలి, ఇది మన జీవితాన్ని ఎలా మార్చగలదో చూద్దాం. Om Namah Shivaya. అసలు ఈ మంత్రానికి అర్థం ఏమిటి? Om Namah Shivaya అనేది షడక్షరి మంత్రం. అంటే ఇందులో 6 అక్షరాలు ఉన్నాయి. ఓం న మహ శి వా య. దీని అర్థం ఓం ప్రణవ మంత్రం, సృష్టికర్త, నమః నమస్కారం భక్తి, శివాయ భగవాన్ Shiva కి. అంటే నేను పరమశివుడికి నమస్కారం చేస్తున్నాను అని భావం. ఈ మంత్రం ద్వారా మనం Shiva యొక్క అనంతమైన జ్ఞానం, శాంతి మరియు శక్తిని ఆహ్వానిస్తాము. ఈ మంత్రాన్ని పంచాక్షరి మంత్రం అని కూడా అంటారు. 5 అక్షరాలు నమఃశివాయ. ఈ 5 అక్షరాలు మన 5 ఇంద్రియాలను శాంతపరచడంలో సహాయపడతాయి. ఈ మంత్రానికి ఎన్నో ఆధ్యాత్మిక ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఈ మంత్ర జపం మనస్సును శాంతిపరుస్తుంది. Shiva ని స్మరించడం ద్వారా పాపాలు తొలగుతాయి. ఈ మంత్రధ్వని శరీరంలోని శక్తి చక్రాలను సక్రియం చేస్తుంది. పురాణాల ప్రకారం ఈ మంత్రాన్ని నిత్యం జపిస్తే Shiva అనుగ్రహం లభిస్తుంది. ఈ మంత్రాన్ని ఎలా జపించాలో చూద్దాం. ఈ మంత్రాన్ని ఏ సమయంలో అయినా సరే శుభ్రమైన ప్రశాంతమైన వాతావరణంలో జపించండి. జపించేటప్పుడు Shiva యొక్క దివ్య రూపాన్ని ధ్యానిస్తూ చేయండి. ఈ విధంగా ఈ మంత్రాన్ని ప్రతిరోజు జపిస్తే మీ జీవితంలో అద్భుతమైన మార్పులు కనిపిస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మీరు ఈ మంత్రాన్ని జపిస్తున్నారా? కామెంట్లో మాకు తెలియజేయండి. Mantra Tattvam ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందండి. ధన్యవాదాలు. హర హర Mahadev. Om Namah Shivaya.